Hello everyone, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తూ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్కి వస్తే, నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. వీడియో చాలా బాగుంటుంది. ఈ రోజు అయితే మీ అందరితోటి ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి.
ఒక ఆడపిల్ల
అదేంటంటే జీవితం అన్నది ఎలా ఉంటుందంటేనండి, చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా గారాబంగా ఒక మధ్యతరగతి కుటుంబంలోని పుట్టి పెరిగిన అమ్మాయి లైఫ్ అన్నది ఎలా సాగుతుందంటే, ఎంత లేని పరిస్థితిలో ఉన్న ఆ తల్లిదండ్రులు ఆ పిల్లకి ఎటువంటి లోటు లేకుండా, కష్టం అన్నది తన దరి చేరకుండా చూసుకుంటారండి. ఆ అమ్మాయికి ఏంటంటే ఎంతో హ్యాపీగా ఏ పని చేయకుండా హ్యాపీగా చదువుకోవడం, ఇంట్లోని మా అమ్మ నాన్నతో మంచిగా టైం స్పెండ్ చేయడం, హ్యాపీగా స్కూల్కి వెళ్ళిపోవడం, కాలేజ్కి వెళ్ళడం, అంతా లైఫ్ అయితే హ్యాపీగా గడుస్తూ ఉంటుంది అనమాట. అదే టైంలోనే తనకు ఒక యుక్త వయసు వచ్చేసరికి తనకు ఒక సంబంధం అయితే చూస్తారనమాట. ఒక మంచి వ్యక్తి అనుకొని ఒక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేస్తారు. కానీ ఆ అమ్మాయికి ఏంటవుతుందంటే, తను ఎన్నో ఆశలతోటి ఎన్నో కలలతోటి ఒక అందమైన జీవితాన్ని సృష్టించుకొని ఆ అమ్మాయి అత్తవారింట్లో అడుగు పెడుతుందండి. అడుగుపెట్టిన సమయంలోని ఆ అమ్మాయికి పరిపరి విధాలుగా అనుమానాలు అయితే వస్తాయన్నమాట. నేను వేరే ఇంటికి వెళ్తున్నాను, అక్కడ ఎలా ఉండాలి, ఏం చేస్తే ఏమంటారు, ఏదైనా తప్పు చేస్తే నన్ను తిడతారు, నాతో పాటు నన్ను పెంచిన నా కన్న తల్లిదండ్రులను కూడా తిడతారు అనేసి ఎన్నో విధాలుగా ఆలోచిస్తూ భయం భయంగా రోజు ఒక క్షణం ఒక 1000 యుగాలుగా గడుపుతూ ఉంటుంది అనమాట. చాలా కలలతోటి అమ్మాయి అయితే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తుంది.
అత్తవారింట్లో అడుగు పెడుతుందండి.
ఆ పెళ్ళైన మొదటి రోజే తనకి ఒక చేదు అనుభవం ఎదురవుతుంది అనమాట. అదేంటంటే తను అలవాటు ప్రకారంగా రోజు నార్మల్ టైంకే లేస్తుంది అనమాట. కానీ తను నిద్రపోయింది కదా, తనకి తెలియలేదనమాట. నేను వేరే ఇంటికి వచ్చాను, త్వరగా లేవాలి, ఇక్కడ బోల్డ్ అన్ని ఆంక్షలు ఉంటాయి అన్న విషయం తనకు తెలియదు కదండి. ఆ అమ్మాయికైతే వాళ్ళ అత్తగారు పొద్దున్నే లేవలేదని ఆ పెళ్ళైన మొదటి రోజే ఆ అమ్మాయికి చాలా తిట్టారనమాట. తను ఆ క్షణం నుంచి తనకి కష్టాలు అనేవి స్టార్ట్ అయ్యాయి అనమాట. అప్పటి నుంచి తను చాలా భయపడుతూ ఏ పని చేస్తే ఏమంటారో, ఏం చేస్తే ఏం తిడతారో అని భయపడుతూ భయపడుతూ నిద్రపోవాలంటే భయం, నీళ్ళు తాగాలంటే భయం, అన్నం తినాలంటే భయం, ఏం చేస్తే ఏమంటారో అనేసి చాలా చాలా భయపడుతూ అలాగా ఒక్కొక్క క్షణం ఒక్కొక్క యుగంగా గడుపుతుందనమాట. కనీసం తన కన్న తల్లిదండ్రులు ఫోన్ చేసినా మాట్లాడలేని పరిస్థితి అనమాట. గట్టిగా మాట్లాడితే తిడతారో ఏంటో, ఏవైనా తప్పు మాట్లాడితే తిడతారో ఏంటో అని చాలా భయపడుతూ బిక్కు బిక్కుమంటూ చాలా ఇబ్బంది పడుతూ ఎంతో ఇబ్బంది అయిన పరిస్థితి ఎదుర్కొంటుందనండి. ఏదైనా సరే ఆడపిల్లకండి కన్నవారింట్లో జరిగినట్టుగా అత్తవారింట్లో అయితే జరగదండి. ఎంత బాగా అమ్మ వాళ్ళ ఇంట్లో మనం హ్యాపీగా ఉంటామో, ప్రతి ఆడపిల్ల ఎంత చదువుకున్నా ఎంత మంచి పొజిషన్లో ఉన్నా అత్తవారింటికి వెళ్తే ఒక ఇంటి కోడలే అవుతుంది కదండి. వాళ్ళందరి కింద తల వంచుకుంటూ వాళ్ళు ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు పడుతూ ప్రతి క్షణాన్ని ఒక పరీక్షగా ఎదుర్కొంటూ రావాలండి. ఎంతో గారాబంగా పెరిగినా సరే అత్తవారింటికి వెళ్ళాక ఈ అన్ని పనులు చెయ్యాలి. తనకి రాకపోయినా నేర్చుకొని చెయ్యాలి. ఆ చేసే పనిలో కూడా 1000 వంకలు పెడతారండి. కానీ అవన్నీ ఎదుర్కొంటూ ప్రతి క్షణాన్ని అలా గడుపుతూ కష్టంగా, తన భర్త మంచివాడైనా వచ్చి ఆడపడుచులు, అత్త, మామ సూటిపోట్ల మాటలు భరించలేక అమ్మాయి చాలా బాధలు పడుతుందండి. ఒక పక్క తల్లిదండ్రులకు చెప్పుకుందామంటే, అయ్యో మా అమ్మ నాన్న నా కోసం ఎంతో ఆశపడి మంచివాడికి ఇచ్చి చేశానని ఎన్నో కలలు కంటున్నారు, కానీ వాళ్ళు ఎంతో ఆశతో ఉన్నారు, నేను ఇవి చెప్తే వాళ్ళు బాధపడతారని అటు వాళ్ళకి చెప్పుకోలేక ఇటు తిను సతమతమవుతూ చాలా నరకక్ష పడ్డదండి. ఏ ఆడపిల్ల జీవితమైనా అంతేనండి. నిజంగా చెప్పాలంటే ఎంతో గారాబంగా అల్లారు ముద్దుగా తల్లిదండ్రుల దగ్గర పెరుగుతారు. అత్తవారింటికి వెళ్ళాక వాళ్ళందరూ చెప్పిన మాట విని వాళ్ళ కిందే ఉండాలి కదండి. ఎంత ఉద్యోగం చేసినా, ఎంత చదువుకున్నా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా అత్త దగ్గర కోడలంటే కొంచెం చులకనే కదండి. అందరికీ అలాగే ఉండదు, ఎవరో అదృష్టవంతులకి మంచిగా ఉంటుంది. నేనైతే కొన్ని ఎక్స్పీరియన్సెస్ అన్నీ చూసి ఇవన్నీ నాకు అలా అనిపించి చెప్పాలనిపించింది. ఏవైనా తప్పుగా మాట్లాడితే మాత్రం కొంచెం ఇగ్నోర్ చేయండి. అంటే ఒక ఆడపిల్ల జీవితం అనేది ఎలాగుంటుందంటే ఎంతో పూల పాన్పు మీద నుంచి ఒకేసారి ముళ్ళ పాన్పు మీద పడినట్టు అయిపోతుంది అనమాట తన జీవితం అనేది. అది ఏంటంటే ఎంతో హ్యాపీగా మంచిగా లైఫ్ లీడ్ చేద్దాం అనుకోని అత్తవారింట్లో అడుగు పెడుతుంది. కొంతమంది లైఫ్ అయితే మ్యాక్సిమం సమాజంలోనైతే అందరికీ అలాగే ఉందండి. ఎవరో అదృష్టవంతులకి కొంత శాతం అయితే అలా లేదు. అత్తవారింటికి వెళ్ళాక ఖచ్చితంగా ఎవరో ఒకరు ఏదో ఒక మాట అంటూ ఉంటారు, అవన్నీ పడుతూ ఉండాలన్నమాట. ఎంతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకున్న అమ్మాయికి ఇలా అత్తవారింటికి వెళ్ళి వాళ్ళందరూ అన్న మాటలు పడ్డం అంటే చాలా కష్టం కదండి. ఏ ఆడపిల్లకైనా అంతేనండి. అందుకే నేను చెప్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరు మంచిగా చదువుకొని ఒక మంచి పొజిషన్కి వచ్చి తన కాళ్ళ మీద తను నిలబడ్డదనుకోండి, తను వచ్చే భర్త ఎలాంటి వాడైనా సరే తను ధైర్యంగా ఎదుర్కోగలదండి. ప్రతి ఆడపిల్ల తన కాళ్ళ మీద తను నిలబడాలి. తన లైఫ్ అన్నది తన ఐడెంటిటీ తనకు ఉండాలండి. నేనైతే మనస్ఫూర్తిగా ఇదే చెప్తున్నాను. అందరూ మంచిగా ఒక పొజిషన్లో నిలబడి ఆడపిల్ల అన్నది దేంట్లోనైనా ముందే ఉంటుంది, ఏదైనా సాధించగలదు అన్నది మాత్రం నిరూపించాలండి.
ఎవరు తోడు లేకపోయినా బ్రతకగలదు, ఏదైనా సాధించగలదు, అన్ని రంగాల్లో ముందుంది అని ఖచ్చితంగా నిరూపించాలండి. అంటే ఏంటంటే వెనకాతల తనకి సపోర్ట్ కూడా అలాగే ఉండాలండి. సపోర్ట్ లేనిది ఏది చేయలేదు. సో ఏవైనా మిస్టేక్స్ ఉంటే ఇగ్నోర్ చేయండి. నాకైతే నా మనసుకి తోచింది చెప్పానన్నమాట. ప్రతి ఆడపిల్ల మగవాడితో సమానంగా బ్రతకాలని నేనైతే కోరుకుంటానండి. వాళ్ళకన్నా ఒక మెట్టు పైనే ఉండాలి కానీ కిందనైతే ఉండకూడదండి. ఇక్కడతోనైతే నా వీడియో ఎండ్ చేస్తున్నాను. మరో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసాను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి బ్లాగ్తో మీ ముందుంటాను. Thank you for watching. Bye friends, take care. See in the next vlog.